హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మే నెల ఆసరా పెన్షన్స్ గురించి చాలామంది మెసేజ్లు అయితే చేస్తున్నారండి. చాలా వందల్లో మెసేజ్లు అయితే వస్తున్నాయి. వాళ్ళందరికీ రిప్లై ఇవ్వలేకపోతున్నాను, అందుకని వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. మీ అందరికీ రిప్లై ఇవ్వలేకపోయినందుకు ఏమీ అనుకోవద్దండి దయచేసి. నేను కొంచెం వర్క్ టెన్షన్లో ఉన్నాను, దానివల్లనే అందరికీ రిప్లై ఇవ్వలేకపోతున్నాను. అంతేకాకుండా మే నెల ఆసరా పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారనేది ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. అదేంటి అంటే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకండి. ఈ ఇన్ఫర్మేషన్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకండి. బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవ్వడానికి ఒక రెండు రోజులు టైం పడుతుందంట అండి. రెండు రోజుల్లో అకౌంట్లో జమ చేస్తారని ఇన్ఫర్మేషన్ తెలిసింది. మీకు ఇంకా ఒక ముఖ్యమైన విషయం కూడా చెప్పాలండి. ఆ అప్డేటు నేను ఆ జిల్లా అధికారిని అడిగి తెలుసుకున్నాను. ముందు పోస్టల్ శాఖకి రిలీజ్ చేస్తారంట. ఏ జిల్లాలో అయినా సరే ఆ ముందు పోస్టల్ శాఖకి స్టార్ట్ చేసిన తర్వాతనే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ చేస్తారంట అండి. అంటే క్రెడిట్ చేసేస్తారంట. అకౌంట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళు వాళ్ళకి డీబీటీ సిస్టమ్ ద్వారా క్రెడిట్ చేస్తారంట. ముందు పోస్టల్ శాఖకే ఇమ్మని పైనుంచి ఆర్డర్స్ వస్తాయంటండి. ఏ జిల్లాకైనా సరే, ఏ జిల్లా అధికారులకైనా సరే ముందు పోస్టల్ శాఖకి ఇమ్మని ఆర్డర్స్ అయితే వస్తాయంట. ఆ తర్వాతనే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ అనేది చేస్తారంట. ముందుగా ఏ జిల్లాలో అయినా స్టార్ట్ చేసేది పోస్టల్ శాఖ కంటండి. ఈ ఇన్ఫర్మేషన్ని నిన్న ఒక జిల్లా అధికారి అయితే తెలియజేశారండి. సో ఇదండి, మే నెల ఆసరా పెన్షన్స్కి ఇంకా రెండు రోజులు టైం పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే ఈ రెండు రోజుల లోపలనే రిలీజ్ అవ్వచ్చు అన్న ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేశారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. పెన్షన్స్ కోసం చాలామంది టెన్షన్గా ఎదురు చూస్తున్నారు, ఇంకా రిలీజ్ అవ్వలేదేంటి, లాస్ట్ మంత్ ఇరవై మూడో తారీఖునే రిలీజ్ అయింది, ఈసారి ఇంకా ఇరవై ఐదో తారీఖు వచ్చినా రిలీజ్ అవ్వట్లేదని కంగారు పడిపోతున్నారు. అసలు రిలీజ్ అవుతాయా లేదని భయపడుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండు మూడు రోజుల్లోనే మీకు పెన్షన్స్ రిలీజ్ అవుతాయి అంటండి. మనకైతే పక్కాగా ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి ఈ అప్డేట్ అయితే మీకు ఇస్తున్నానండి. సో ఈ ఇన్ఫర్మేషన్ని అందరికీ షేర్ చేయండి. చాలామంది ఎదురు చూస్తున్నారు పాపం పెన్షన్ ఇంకా రాలేదని. దయచేసి అందరికీ తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మా కష్టానికి మేము అడిగేది ప్రతిఫలంగా ఒక చిన్న లైక్ మాత్రమేనండి. Thank you.